డయాబెటీస్ పేషెంట్స్ అనేవాళ్ళు గుర్తించాల్సిన ఒక కీలకమైన విషయం ఏంటంటే, కిడ్నీ సమస్యలు ఎవరిలో ఎక్కువ వస్తాయంటే డయాబెటీస్ పేషెంట్స్లో వస్తాయి. సో కిడ్నీ డ్యామేజ్ అవ్వడానికి లేదా కిడ్నీ ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం డయాబెటీస్. హై బ్లడ్ షుగర్ అనేది స్లోగా మన బ్లడ్ వెసల్స్ని డ్యామేజ్ చేస్తుంది. అవి మన కిడ్నీకి సర్క్యులేట్ అయ్యేటటువంటి బ్లడ్ వెసల్స్. అయితే చాలా ఎర్లీ సైన్స్ వస్తాయి, మనం వాటిని పట్టించుకోం. సో అప్పుడే మనం పట్టించుకుంటే కిడ్నీ ఇంత డ్యామేజ్ అయ్యేంత వరకు తీసుకురాం. అది ఏంటి అనేది సో కొన్ని సిమ్టమ్స్ మనం తెలుసుకుందాం ఈరోజు. అందులో ప్రధానమైనది ఏంటంటే ఫోమీ యూరిన్ అండి. అంటే యూరిన్లో నురగ రావడము. అంటే ప్రోటీన్ యూరిన్లో లీక్ అయ్యేటప్పుడు ఈ విధంగా నురగ వస్తుంది. సో ఇది ఎర్లీగా వచ్చేటటువంటి ఒక సూచన. సో కిడ్నీ అనేది స్ట్రగుల్ అవుతుంది అనేది మనం గుర్తించాలి. సో మనం ఇప్పుడు ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో అది ఫర్దర్ ఇంకా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో కిడ్నీ స్ట్రెస్ వల్ల మనకి కావాల్సిన ప్రోటీన్, హెల్దీ ప్రోటీన్ బయటికి పోతుంది. అలాగే రెండవ సిగ్నల్ ఏంటి అంటే నైట్ నిద్ర పట్టకపోవడం, అలాగే నిద్ర మధ్యలో యూరిన్ రావడం, ఫ్రీక్వెంట్గా నైట్ టైం మనకి బాత్రూమ్కి వెళ్ళాల్సినటువంటి అవసరం రావడము అనేది వయసుతో పాటు పెరుగుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నటువంటి పేషెంట్స్లో ఇది కిడ్నీ ఫిల్టరింగ్ అనేది ప్రాపర్గా అవ్వట్లేదు అనడానికి కూడా ఒక సూచన. సో ఒకవేళ మీరు డయాబెటీస్తో బాధపడుతూ ఉంటే కనుక ఏవైనా ఈ రెండు మార్పులు మీరు గుర్తిస్తే కనుక నెగ్లెక్ట్ చేయకండి. సో చిన్న మార్పులే అని అనుకుంటాము, ఎర్లీ సైన్స్ ఇవి బాడీ మనకి ఇస్తుంది కాబట్టి వాటిని గుర్తించాలి, మనం దాని మీద రియాక్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. నా వీడియోలు చూస్తూనే ఉండండి, మీకు అవేర్నెస్ కలిగించే అంశాలు నేను తెలియజేస్తూనే ఉంటాను. Thank you.